రైతు పరిస్థితి ఎలా ఉంది అని తెలుసుకోవాలంటే ఒక్కసారి గ్రాస్ రూట్ లేక ఒకసారి వచ్చి గ్రౌండ్ మీదకి ఒకసారి వచ్చి తిరిగితే అర్థమవుతుంది. కారణం ఏమిటి అని అంటే ఎంత నిర్దాక్షిణ్యంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది, ఎంత నిర్దయగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది అని చెప్పడానికి ఉదాహరణలు శతకోటి కనిపిస్తూ ఉంది. నిజంగా ఈ మోంతా అనే ఈ తుఫాను దాదాపుగా ఇరవై ఐదు జిల్లాలపై ఈ తుఫాను ప్రభావం పడింది. గోదావరి పైనుంచి శ్రీకాకుళం దాకా దాని ఇంపాక్ట్, ఇటువైపున చూస్తే కర్నూలు దాకా కూడా ఈ మోంతా తుఫాన్ ఇంపాక్ట్ కనిపించింది. దాదాపుగా ఈ ఇరవై ఐదు జిల్లాలలో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా పదహైదు లక్షల ఎకరాలలో పంట నష్టం జరిగింది. వరి అన్నది అత్యధికంగా ఈ పదహైదు లక్షల ఎకరాలలో దాదాపుగా పదకొండు లక్షల ఎకరాల పంట నష్టం జరిగింది వరి పంటకి. చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేసిన ఈ పద్దెనిమిది నెలల్లో దాదాపుగా పదహారు సార్లు అది సైక్లోన్స్ కానివ్వచ్చు, డిప్రెషన్ కానివ్వచ్చు, కరువు కావ కానివ్వచ్చు, లేదా వాయు లేదా అల్పపీడనాలు లేదా అకాల వర్షాలు, ఇలా ఏ సందర్భం అయితేనేమి దాదాపుగా పదహారు సార్లు రైతులు ఇబ్బంది పడిన పరిస్థితులు ఈ పద్దెనిమిది నెలల కాలంలో చంద్రబాబు నాయుడు హయాంలో జరిగాయి. నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, ఈ పద్దెనిమిది నెలలుగా కనీసం ఏ రైతుకైనా ఒక్కసారైనా ఇన్పుట్ సబ్సిడీ అన్నా ఇచ్చారా అని అడుగుతా ఉన్నా. కనీసం ఏ రైతుకన్నా ఒక్కసారైనా కూడా కనీసం ఇన్సూరెన్స్ డబ్బన్నా కనీసం ఏ రైతైనా చూశాడా అని అడుగుతా ఉన్నా. కనీసం ఏ రైతుకైనా కూడా పెట్టుబడికి సహాయంగా ఇరవై వేలు ఇస్తామన్నారు, అన్నదాత సుఖీభవ అని ఒక పేరు పెట్టారు, రెండేళ్ళకి కలిపి నలభై వేలు ఇచ్చింది ఎంత అని చూస్తే అరకొరగా ఐదు వేలు. అంటే పూర్తిగా రైతును వెన్ను విడిచారు. ఉచిత పంటల బీమా ద్వారా ఇన్సూరెన్స్ సొమ్ము వచ్చేది. అలాంటిది దాదాపుగా చెప్తా ఉన్నారు కథలు, మూడున్నర ఎకరాలు ఉంటే దాదాపుగా డెబ్బై వేలు అరవై ఆరు వేలు ఇన్సూరెన్స్ డబ్బులు అందుకున్న గతంలో అందుకున్న పరిస్థితులు చెప్పుకుంటా ఉన్నారు రైతులు, గుర్తు చేసుకుంటా ఉన్నారు. అది కూడా ఈ పొద్దు రైతులకు రాకుండా పోయింది. చివరికి ఎరువులు కూడా బ్లాక్లో రైతులు కొనుక్కోవాల్సిన అధ్వానమైన పరిస్థితిలోకి ఈ రోజు రైతు వెళ్ళిపోయారు. పంట అమ్ముదాము అని చెప్పి చూస్తే ఇన్ని నష్టాలకు ఓర్చి రైతు కష్టపడి పంట పండిస్తే పంట అమ్మాలని చూస్తే ఆ పంట గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి. ఎంఎస్పి చూస్తే పదిహేడు వందల యాభై, రైతు చేతికి వస్తుంది ఎంత అంటే కేవలం పదమూడు వందల యాభై రూపాయలు.